రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. రండి రండి సుజనులార మన ఆలయమునకు రండి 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 సుజనులార ధనుర్మాసమొచ్చింది. రండి రండి సుజనులార మన ఆలయం నకును రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. తిరుప్పావై విందాము తరించి పోదాము, తిరుప్పావై విందాము తరించి పోదాము. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. శ్రీవిల్లి పుత్తూరులో విష్ణు చిత్తుడున్నాడట. శ్రీహరిపద సేవలోన సతతముండువాడట. శ్రీవిల్లి పుత్తూరులో విష్ణు చిత్తుడున్నాడట. శ్రీహరిపద సేవలోన సతతముండువాడట. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. సంతానము కొరతతో పరితపించుచుండెనట. బృందావనమందు ఒక పసికందు దొరికెనట. సంతానము కొరతతో పరితపించుచుండెనట. బృందావనమందు ఒక పసికందు దొరికెనట. రండి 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 సుజనులార ధనుర్మాసమొచ్చింది. ఆ బాలికనెత్తుకొని పరమాత్మ ప్రసాదమని గోదాదేవి అనచు గోముగాను పెంచెనట. ఆ బాలికనెత్తుకొని పరమాత్మ ప్రసాదమని గోదాదేవి అనచు గోముగాను పెంచెనట. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. ఆ గోదా పెరిగి పెద్ద హరిభక్తిని పెంచుకొని శ్రీరంగనాథునే తన స్వామిగా ఎంచెనట. ఆ గోదా పెరిగి పెద్ద హరిభక్తిని పెంచుకొని శ్రీరంగనాథునే తన స్వామిగా ఎంచెనట. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది.
తన తండ్రి తయారు చేయు తులసి మాలలను, తన తండ్రి తయారు చేయు తులసి మాలలను తాను గళమునందు ధరించి గంపనుంచుచుండెనట. తన తండ్రి తయారు చేయు తులసి మాలలను తాను గళమునందు ధరించి గంపనుంచుచుండెనట. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. మర్మమెరిగి విష్ణు చిత్తు మందలించి చెప్పెనట. నాటి నుండి ఆగోద మాల ముట్టలేదట. మర్మమెరిగి విష్ణు చిత్తు మందలించి చెప్పెనట. నాటి నుండి ఆగోద మాల ముట్టలేదట. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. ముట్టని ఆ మాలలను పట్టుకెళ్ళి విష్ణు చిత్తు స్వామివారి మెడలోన సజాయించుచుండెనట. ముట్టని ఆ మాలలను పట్టుకెళ్ళి విష్ణు చిత్తు స్వామివారి మెడలోన సజాయించుచుండెనట. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. కళకళ కళలాడు స్వామి కళలు తరిగిపోవుచుండా ఆందోళనతో విష్ణు చిత్తునకు నిద్ర కూడా పట్టలేదట. కళకళ కళలాడు స్వామి కళలు తరిగిపోవుచుండ ఆందోళనతో విష్ణు చిత్తునకు నిద్ర కూడా పట్టలేదట. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. ఒక్కనాటి రాత్రి స్వామి స్వప్నమందు కనిపించి గోదవేసి విడచినట్టి మాల తనకు ముద్దు అనియే. ఒక్కనాటి రాత్రి స్వామి స్వప్నమందు కనిపించి గోదవేసి విడచినట్టి మాల తనకు ముద్దు అనియే. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది.
రంగనాథ స్వామిని తన నాదుగ వరించి అందమైన ఆండాళ్ళు పాసురములు పాడెనట. రంగనాథ స్వామినే తన నాదుగ వరించి అందమైన ఆండాళ్ళు పాసురములు పాడెనట. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. రోజుకొక్క పాసురము మోజు కొలది పాడుకొని ధనుర్మాసమంత కూడా కాత్యాయని వ్రతము చేసే. రోజుకొక్క పాసురము మోజు కొలది పాడుకొని ధనుర్మాసమంత కూడా కాత్యాయని వ్రతము చేసే. సతి భక్తికి మెచ్చి స్వామి సపరివారతముతో, సతి భక్తికి మెచ్చి స్వామి సపరివారముతో వచ్చి పల్లకీలో పిలపించి పరిణయమే ఆడెనట. సతి భక్తికి మెచ్చి స్వామి సపరివారముతో వచ్చి పల్లకిలో పిలిపించి పరిణయమే ఆడెనంట. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. పెరుమాళ్లకు ఆండాళ్ళు పాడినట్టి పాసురములు, పెరుమాళ్లకు ఆండాళ్ళు పాడినట్టి పాసురములు మార్గశిరమాసమందు శిరము దాల్చవలెనట. పెరుమాళ్లకు ఆండాళ్ళు పాడినట్టి పాసురములు మార్గశీర్షమాసమందు శిరము దాల్చవలెనంట. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. రండి రండి సుజనులార మన ఆలయమునకు. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. తిరుప్పావై విందాము తరించి పోదాము, తిరుప్పావై విందాము తరించి పోదాము. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది. రండి రండి సుజనులార మన ఆలయమునకు. రండి రండి సుజనులార ధనుర్మాసమొచ్చింది.